Babusri master జన్మదిన వేడుకలు పాల్తేరు గ్రామంలో ఘనంగా జరిగాయి. రాజమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బాబుశ్రీ పాల్గొని విద్యార్థులకు అమూల్యమైన సందేశాన్ని అందజేశారు.
విజ్ఞాన గనివి, వివేకనిధి, ఆంగ్ల భాష శతవధాన పండితులు అయినటువంటి బాబుశ్రీ మాస్టారి జన్మదిన వేడుకలు వాల్తేరు గ్రామంలో ఘనంగా జరిగాయి. హై స్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి బాబుశ్రీ మాస్టారు హాజరయ్యారు. విద్యార్థి దశలో ఎదురయ్యే సమస్యలు అధిగమించవలసిన రీతులను ఉపదేశిస్తూ అమూల్యమైన సందేశాన్ని అందజేశారు. రాజమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుందర్రావు, ఉపాధ్యాయులు, యంగ్ అండ్ డైనమిక్ అసోసియేషన్ సభ్యులు, గ్రామ యువత పాల్గొని బాబుశ్రీకి పూలమాలలు వేసి దుస్సాల్వాలు కప్పి ఘనంగా సత్కరించారు. మాస్టారు అభ్యున్నతిని, ఔన్నత్యతని కొనియాడారు, ప్రసంగించారు. విద్యార్థులు పాదాభివందనం చేసి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో దాసరి అప్పారావు, దేవరపు అర్జున్, దాసరి గణేష్, కృష్ణ, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇంతవరకు విద్యాలయాలకి ఇప్పుడు ఈనాటి సందర్భంతో కలిపి 600వసారి నేను సందర్శించడము మీ విద్యాలయంతో కలుపుకుంటే ఇది 600. ఈ విద్యాలయానికి గతంలో 3 సార్లు వచ్చాను. నాకు దేవాలయం కంటే విద్యాలయమే ఉన్నతమైనదని నా విశ్వాసం. ఎందుకంటే దేవాలయంలో అనుగ్రహం అన్నది మీ కర్మను బట్టి జరుగుతుంది. కానీ విద్యాలయంలో మీకు అనుగ్రహం అన్నది ఇటువంటి వేదమూర్తుల వల్ల జరుగుతుంది, ఉపాధ్యాయుల వల్ల జరుగుతుంది. మీరు 3 విషయాలను ఆకళింపు చేసుకోగలిగితే ఈ విద్యాలయంలో, ఈ దేవాలయం అనబడే విద్యాలయంలో ప్రతిష్ఠితులైన ఉపాధ్యాయులు మీకు ఆ కారుణ్యాన్ని కనబరుస్తారు. మీరు 3 విషయాలను అవగతం చేసుకోవాలి.
ఆంగ్లంలో చెప్పాలంటే దీన్నే 3D formula అంటారు. 3 డీలతో ఉన్న formula: dedication, devotion and discipline. ఈ మూడు మీ యందు ఉంటే ఇటువంటి భగవత్ స్వరూపులు, ఇటువంటి అన్నానంటే నాకు దగ్గరలో కూర్చున్నారు కనుక మీరే కాదు, వారు కావచ్చు, అక్కడ ఉన్న వారు కావచ్చు, మీకు పాఠం బోధ చేసే ఉపాధ్యాయుడు కానీ ఉపాధ్యాయుని కానీ ఎవరైనా సాక్షాత్ దేవాంశ సంభూతులే. అది మీరు గ్రహించగలిగిన నాడు మీ విద్యాలయమే దేవాలయం, ఏ సందేహం లేదు. కాబట్టి మీకు మూడు గుణములు అలవర్చుకోగలిగితే ఈ దైవస్వరూపుల వల్ల మీరు తరిస్తారు జీవితంలో. ఆ మూడు గుణాలు ఏమిటంటే devotion, dedication and discipline. Devotion అంటే భక్తిభావం.
మనకి మాకు మన స్కూల్కి మనందరికి కూడా చాలా శుభప్రదమైనటువంటి ఈరోజు చాలా మంచి రోజు అన్నమాట. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఇంత గొప్ప జ్ఞానవంతులు ఈ గొప్ప వ్యక్తి పక్కన కూర్చున్నానికి నాకు అర్హత లేదు. ఎందుకంటే సార్ గురించి నేను చాలా విన్నాను, చాలా మేధావులు. అంతటి మేధావులు చిన్న జ్ఞానాన్ని సంపాదించుకుంటే మనకు చాలా అదృష్టవంతులు. ఈ సార్ దగ్గరికి నేను కూడా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఒకప్పుడు వెళ్ళాను. కానీ సారు చాలా ఎలా ఉంటారంటే అందరినీ ఈక్వాలిటీగా చూసేవాడు, అందరికీ ఫ్రీడమ్ ఇచ్చేవాడు. తర్వాత అందరికి కూడా సౌభ్రాతృత్వం ఉండేది. ఎందుకంటే అందరు కూడా హెచ్చులు తగ్గులు లేకుండా అందరినీ కింద కూర్చోబెట్టేవాడు. ట్యూషన్ అంటే అలాగే అందరికి కింద కూర్చుని అందరికీ చక్కగా సార్ కూడా కింద కూర్చుని చెప్పేవాడు. నేను అబ్జర్వ్ చేశాను. అంత గొప్ప వ్యక్తి మన మధ్యకి వచ్చారు. తర్వాత చాలా జ్ఞానవంతులు అన్నమాట. మనం ఆ సార్ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటే అందరూ అదృష్టవంతులు. ఆ భాగ్యం అందరికీ కొంతమందిగా ఉంది. మరి మీరు ఆ సార్ చెప్పే మాటలన్నీ మీరు చక్కగా నేర్చుకుని
కాలేజీలో చదువుతున్న వారికి కానీ లేదా హై స్కూల్లో చదువుతున్న వారికి కానీ వీళ్ళందరికీ ఆ విద్యా సంపదను పంచిపెట్టాలని దృఢ సంకల్పంతో, ఆ సంకల్పం ఎలా ఏర్పడిందో మీ అందరికీ వివరించడానికి నేను ముందుగా ఈ వేదిక మీదకి రావడం జరిగింది. గురుదేవులు నడయాడుతున్నటువంటి శ్రీరామచంద్రులు లాంటి వారు అలా తయారవడానికి కారణం ఏంటి మీ అందరికీ తెలుసు. మాస్టారు బాబు శ్రీ మాస్టారు చదువుకున్నారు, చదువు చెప్తారు. చదువుతో పాటు ఇంకేం చెప్తారన్నది మీ అందరికీ తెలియదు. అసలు ఈ రాజమ్మ ఫౌండేషన్ అనేది ఎందుకు ఏర్పడది, ఎలా ఏర్పడింది, దానికి మూలం ఏమిటి, ఈ విషయాన్ని చెప్పడం కోసం నేను మీ ముందుకు రావడం జరిగింది. బాబుశ్రీ మాస్టర్ అపారమైనటువంటి జ్ఞాన సంపద. వారు అవధాని, తెలుగులో అవధాని, అష్టావధానం చేశారు, శతావధానం చేశారు. ఆంగ్లంలో కూడా, ఇంగ్లీష్ భాషలో కూడా అవధానం చేసినటువంటి మేధావి. వేద వేదాంగాల్లో ఏముందో, మన ఇతిహాస గ్రంథాల్లో, రామాయణంలో, మహాభారతంలో ఏమేమి విషయాలు ఉన్నాయో, అష్టాదశ పురాణాల్లోని ఉప పురాణాల్లో ఏమేమి ఉన్నాయో, పురాణగాథలంటే ఏంటో, అవి ఎలా సృష్టించబడ్డాయో, అది మానవ జీవితానికి ఎలాగా దాన్ని అన్వయించుకోవాలో మనకి వివరించి, సందమామని చూపిస్తూ, చిన్నపిల్లోడికి గోరుముద్దలు తినిపిస్తూ, ఒక కన్న తల్లి ఎలాగైతే మనకి వివరిస్తుందో అలా వివరించి చెప్పగలిగినటువంటి మహానుభావుడు. ఈవేళ మన ముందు నడయాడుతున్నటువంటి సరస్వతి పుత్రులు మా గురుదేవులు గారు. మీకులాగా 10th class వయసులో నేను మా గురుదేవుల ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ 10th class పరీక్ష రాయడానికని, ఇంగ్లీష్ కోసమని నేను విద్యాభ్యాసం కోసం వెళ్ళాను. విద్యతో పాటు ఏం నేర్చుకున్నావయ్యా నువ్వంటే చదివితేనే అది చదువు కాదు, గురుదేవులు ఏమి బోధించినా అది విద్యే. ఆ గురుదేవులు మాకు బోధించినటువంటి విద్య ఎటువంటిదంటే, తల్లిదండ్రుల పట్ల దయ, పెద్దల పట్ల గౌరవం, ఈ ఉపాధ్యాయుల పట్ల, గురుదేవుల పట్ల పూజ్యభావం, ఈ మూడింటిని కలగలిపి పౌరుడనేవాడు సమాజానికి ఏ రకంగా ఉండాలి, మనం ఏ రకంగా జీవించాలి, మనం ఏ రకంగా జీవిస్తే ధర్మబద్ధంగా ఉంటాం, ఆ ధర్మం అంటే ఏంటి, ఇలాంటి విషయాల్ని బోధిస్తూ అపారమైనటువంటి జ్ఞాన సంపదని మాకందరికీ నూరు పోసినటువంటి గురుదేవులకి మరొకసారి నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.